Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. And ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, మీ person మీతో దాస్తున్న విషయాలు ఏమైనా ఉన్నాయా, అంటే వాళ్ళ లేట్ నైట్ థాట్స్ ఏంటి, అంటే వాళ్ళ హైడింగ్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు చెప్పాలని ఉన్నా కూడా చెప్పకుండా ఏం దాస్తున్నారు మీతోటి. అండ్ ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కావచ్చు, దగ్గర ఉండి కమ్యూనికేషన్ లేని వాళ్ళు కావచ్చు. అండ్ ఎవరైతే మీ person మీతో మంచిగా ఉంటూ మీతో చెప్పాలని ఉన్నా చెప్పకుండా ఉన్న సీక్రెట్స్ ఏమున్నాయి, సో అది ఈరోజు రీడింగ్లో చూద్దాము. అండ్ ఇది ఫ్రెండ్స్ కావచ్చు, లవర్స్ కావచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కావచ్చు, ఎవరైనా సరే ఈ రీడింగ్ చూడొచ్చు. అండ్ ఇది మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. సో ఆపోజిట్ person ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీలింగ్స్ని మీరు మనసులో తలుచుకోండి, వాళ్ళ నేమ్ని కూడా ఒక 3 టైమ్స్ మీ మనసులో అనుకోండి. అండ్ ఒకవేళ మీరు పర్సనల్గా మీ person గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి అంటే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్లీ ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేసి మాత్రమే రీడింగ్స్ తీసుకోవాలి. సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. అండ్ అలాగే టైమ్లెస్ రీడింగ్ కూడా. ఇది మీరు ఎప్పుడు చూసినా కూడా ఇది మీకు రెజొనేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇది ఎవరి ఎనర్జీస్ అయితే నాకు ఎక్కువగా పాస్ అవుతూ ఉంటాయో వాళ్ళకి మాత్రమే ఇది రెజొనేట్ అవుతుంది, మిగతా వాళ్ళకి అవ్వలేదు, ఇది ఫేక్ రీడింగ్ అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఏంటంటే ఇది జనరల్ కాబట్టి చాలామంది ఉంటారు, సో ఇందులో అయ్యే వాళ్ళకి మాత్రమే ఇది రెజొనేట్ అవుతుంది, మిగతా వాళ్ళకి అవ్వకపోవచ్చు. సో ఎక్కడైతే నేను రీడింగ్ చేస్తున్నప్పుడు సరే ఇది అయ్యింది నా లైఫ్లో, ఇలా జరుగుతుంది అని మీకు ఎక్కడైతే అనిపిస్తుందో ఆ పాయింట్స్ని తీసుకోండి, మిగతావి అవ్వనివి వదిలేసేయండి. అండ్ నేను షఫిల్ చేస్తున్నప్పుడు మీ person మీ మనసులో అనుకోండి, వాళ్ళ నేమ్ని కూడా ఒక 3 టైమ్స్ మీ మనసులో అనుకోండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే మీకు ఒకవేళ రిజనేట్ అయినట్లయితే పాజిటివ్గా ఉంటే I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి. అండ్ యూనివర్స్కి, ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చెప్పండి. Universe, angels, gratitude, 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 universe, angels.
Universe చూసే వ్యూవర్స్ యొక్క person వాళ్ళ లేట్ నైట్ థాట్స్ ఏంటి, వాళ్ళ మెసేజెస్ ఏంటి, మా వ్యూవర్స్తో చెప్పకుండా దాస్తున్న సీక్రెట్స్ ఏంటి? Give me the exact reading universe, give me the exact reading universe, angels. Queen of Cups, Page of Cups and Three of Pentacles, King of Wands, Ace of Cups, Knight of Swords, the High Priestess, Eight of Wands, Seven of Cups, Nine of Cups, bottom of the deck, Two of Swords, the Moon, Queen of Pentacles and Nine of Wands, Ten of Pentacles, Eight of Cups and Knight of Cups, the Hermit. Clarification cards తీసి రీడింగ్ చేద్దాం. అండ్ ఇక్కడ కార్డ్స్ ప్రకారం చూసుకుంటే మీ person మిమ్మల్ని డీప్గా లవ్ చేస్తున్నారు. యూనివర్స్ ఇక్కడ వచ్చిన కార్డ్స్ క్లారిఫికేషన్ కార్డ్స్ ఇవ్వండి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అండ్ ఇక్కడ ఉన్న కార్డ్స్ అన్నిటికీ క్లారిఫికేషన్ కార్డ్స్ ఇవ్వండి. They have hurt me and I don't know who I am anymore. ఇక్కడ రాశులు వచ్చేసి అందరివి ఉన్నాయండి, అందరి రాశులు ఉన్నాయి.
Painful memories, I want out, I can't promise you anything. So అన్నిటికీ తీసేసి రీడింగ్ అయితే ఇస్తా. చాలా బాధపడుతున్నారండి. అంటే ఇక్కడ ఫైనాన్షియల్ లాస్ ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ మీ person కి తెలిసిన వాళ్ళు కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఎవరో కానీ మీ person ని మోసం చేయడం అయితే జరిగింది. అంటే ఫైనాన్షియల్గా వాళ్ళని బాగా యూజ్ చేసుకున్నారు, కావాల్సింది తీసుకున్నారు అండ్ చివరికి వాళ్ళకి హ్యాండ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఫైనాన్షియల్ లాస్ ఎక్కువగా కనిపిస్తుంది. మీ person కూడా దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ మీ person ఎవరినైతే ఎక్కువగా నమ్మారో వాళ్ళే మీ person ని బాధ పెట్టడం అనేది జరిగింది. సో ఇక్కడ they have hurt me అని వచ్చింది. సో ఫైనాన్షియల్గా మీ person ని బాగా వాడుకుని మోసం అయితే చేశారండి. I don't know who I am anymore. And ఇక్కడ ఏంటి అంటే కొన్ని సిచ్యువేషన్స్లో మీ గురించి కూడా మీ person ఆలోచిస్తూ కన్ఫ్యూజన్లో ఉన్నారు. అండ్ ఏమి అంటే ఏది తెలుసుకోవాలో అర్థం కావట్లేదు. అంటే ఈ సిచ్యువేషన్ ఏంటి, ఇది లవ్వా లేకపోతే ఏంటి, ఇది ఓన్లీ అట్రాక్షన్ మాత్రమేనా అనేది వాళ్ళకి అర్థం కాక వాళ్ళు ఏది కూడా హ్యాండిల్ చేయలేకపోతున్నారు. చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. సో మీ గురించి కూడా బాగా ఆలోచించడం జరుగుతుంది. అట్ the same time వాళ్ళకున్న సిచ్యువేషన్స్ని కూడా వాళ్ళు హ్యాండిల్ చేయలేక వాళ్ళు ఏంటో వాళ్ళకి అర్థం కాక చాలా డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ ఏంది అంటే మీ person మీ గురించి ఆలోచించినప్పుడు మీ గురించి వచ్చిన ఫీలింగ్స్ ఏవైతే ఉంటాయో, అంటే మీతో గడిపిన క్షణాలు కావచ్చు, మీతో మాట్లాడిన క్షణాలు కావచ్చు, మిమ్మల్ని చూసినప్పుడు, మిమ్మల్ని పలకరించినప్పుడు, ఇలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మీతో ఉన్న ఫీలింగ్స్ అన్నిటిని కూడా వాళ్ళు గుర్తు చేసుకోవడం అనేది జరుగుతుంది. వాళ్ళకున్న సిచ్యువేషన్స్ వల్ల చాలా బాధపడుతున్నారు.
పెయిన్ఫుల్గా ఉంది, బట్ మీ గురించి వచ్చే ఆలోచనలు కూడా ఇంకా పెయిన్ఫుల్గా అనిపిస్తున్నాయి. మీకు ఏ విషయం కూడా చెప్పలేక వాళ్ళు మనసులోనే దాచుకున్నట్టుగా కనిపిస్తుంది. చాలా సైలెంట్ పాటిస్తున్నారు, మీతో ఏమీ చెప్పకుండా వాళ్ళ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ. మీకు ఎలాంటి రెస్పాండ్ అనేది అవ్వట్లేదు. లైక్ మీరు మెసేజ్ పెట్టినా రెస్పాండ్ అవ్వకపోవడం, చూసినా చూడనట్టుగా ఉండడం, మీతో మాట్లాడాలా వద్దా అని ఒక సిచ్యువేషన్, ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో అయితే మీ person ఉన్నారు. అండ్ ఇక్కడ ఏంటి అంటే మీ person మిమ్మల్ని లవ్ చేస్తున్నారు, డీప్గా లవ్ చేస్తున్నారు, మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అలాగే మీ person మీ గురించి ఆలోచించినప్పుడు ఈ లవ్ ఇదంతా మనకి సెట్ కాదు, ఇది వేస్ట్ ఆఫ్ టైము, మళ్ళీ మనం డిస్టర్బ్ అవ్వడం తప్ప ఏమీ యూజ్ ఉండదు అని చెప్పి ఈ లవ్ నుంచి బయటికి రావాలి, ఇదంతా మనకి సెట్ కాదు అని చెప్పి వాళ్ళు ఆలోచించడం జరుగుతుంది. అంటే మీకు లవ్ ప్రపోజ్ చేయాలి, మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పాలి అనిపిస్తుంది, బట్ ఇదంతా మనకి సెట్ కాదు, మన ఒంటికి ఇవి సూట్ అవ్వవు అని చెప్పి మీ person వీటి నుంచి బయటపడాలని చెప్పి, అంటే మీకు లవ్ చెప్పాలని ఉన్నా కూడా చెప్పకుండా వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ ఎమోషనల్గా వాళ్ళు బ్యాలెన్స్ అయితే చేసుకుంటున్నారు. వాళ్ళే ఈ వీటన్నిటి నుంచి, ఈ ఆలోచనలన్నిటి నుంచి బయటపడాలని అయితే కోరుకుంటున్నారు. అండ్ వాళ్ళు ఏంటంటే మీకు వచ్చి నేను లైఫ్ లాంగ్ బాగా చూసుకుంటాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టం అని అందరిలాగా నీకు ప్రామిస్ చేయాలని అయితే మీ person అనుకోవట్లేదు. అంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు అది ఇది అని అందరూ రకరకాల ప్రామిసెస్ అయితే చేస్తూ ఉంటారు. సో నేను నీ దగ్గరకు వచ్చి నేను మంచిగా చూసుకుంటాను, హ్యాపీగా చూసుకుంటాను అని చెప్పి ప్రామిసెస్ అయితే నేను చెయ్యలేను. నాకు అలాంటి ఎమోషన్స్ ఉండవు. మరీ ఎక్కువగా ఆలోచించి పక్కన వాళ్ళని డిస్టర్బ్ చేయాలనే ఆలోచన అయితే నాకు ఉండదు. అందుకే నేను ఎక్కువగా నీకు ఓవర్గా ఆ ఎమోషన్స్ని పెంచేసి లైఫ్ లాంగ్ నీతోనే కలిసి ఉంటాను అనే కమిట్మెంట్ అయితే నేను నీకు ఇచ్చి నేను ఊహల్లో బతికేలా నేను చెయ్యలేను అని చెప్పి మీ person కోరుకుంటున్నారు, అంటున్నారు. And I'm afraid to lose you. ఒక పక్కన మీరు ఎక్కడ దూరం అవుతారో అనే భయం కూడా ఉంది, అండ్ మీతో కలిసి ఉండాలనే ఆలోచన ఉంది. ప్రజెంట్ వాళ్ళకున్న సిచ్యువేషన్స్ ఫైనాన్షియల్ లాస్ ఎక్కువగా కనిపిస్తుంది. అది కూడా ఎవరో మీ పర్సన్కి తెలిసిన అండ్ మీ person ఎక్కువగా నమ్మిన వ్యక్తే మీ పర్సన్ని మోసం చేయడం జరిగింది. సో అదే గొడవలు అయితే ఉన్నారు. ఆ గొడవల్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో కూడా తెలియని పరిస్థితుల్లో కన్ఫ్యూజన్లో ఉన్నారు. అండ్ ఆ person కూడా మీ పర్సన్ని మోసం చేసి తప్పించుకొని పారిపోయినట్టుగా కనిపిస్తుంది.
అండ్ ఇక్కడ మీ person మిమ్మల్ని, వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎంత బ్యాడ్ సిచ్యువేషన్స్ ఉన్నా మిమ్మల్ని దూరంగా ఫోకస్డ్గా చూడడం అయితే జరుగుతుంది. అంటే మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనేది వాళ్ళు గమనిస్తున్నారు. అండ్ ఎక్కడ మిమ్మల్ని కోల్పోతానో అన్న భయంతో మిమ్మల్ని ఒక కంట కనిపెట్టుకుంటూ దూరం నుంచి మిమ్మల్ని చూడడం అయితే జరుగుతుంది. And people don't believe in me. So me person మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు, లైఫ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, వాళ్ళు మీకు చెప్పలేనంత ప్రేమను కూడా ఇవ్వాలనుకుంటున్నారు. కానీ ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్స్లో ఎవరి దగ్గరికి వెళ్ళి ఏం చెప్పినా నమ్మే స్టేజ్లో ఎవరు లేరు. సో మీరు కూడా అంతే, మీ దగ్గరికి వచ్చి మీ person ఏమైనా చెప్తే కూడా మీరు అదంతా అబద్ధం అనుకుని ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పి మీ person బాధపడుతున్నారు. And why is it that you love me? So నన్ను మాత్రమే నువ్వు ఎందుకు చూస్ చేసుకున్నావు అంటే మీ పర్సన్కి మీరు లవ్ చేస్తున్నట్టు మీ పర్సన్కి తెలీదు, అండ్ మీ person లవ్ చేస్తున్నట్టు మీకు తెలీదు. సో ఇక్కడ ఏంటి అంటే మీ person వాళ్ళ మనసులో అనుకుంటున్నారు, మీరు మాట్లాడే మాట తీరు చూసి, మీ ఎక్స్ప్రెషన్స్ చూసి, మీ ఎమోషన్స్ చూసి మీరు వాళ్ళని లవ్ చేస్తున్నారేమో అనుకున్నట్టు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో అదే వేలో వాళ్ళకి అదే అనిపిస్తుంది, మిమ్మల్ని లవ్ చేయాలి, మీతో కలిసి ఉండాలి అనిపిస్తుంది. సో వాళ్ళు అనుకుంటున్నారు మనం కలిసి ఉంటామో దూరం అయిపోతామో తెలియని సిచ్యువేషన్లో ఉన్నాము, సో నువ్వు నన్ను ఎందుకు లవ్ చేయడం అన్న రేంజ్లో వాళ్ళు అడుగుతున్నారు. And don't treat me the way you do, I don't deserve it. So me person ఏంటంటే ప్రస్తుతం మీరు వాళ్ళని ఎక్కువగా పలకరించడం, ఎమోషన్స్ చూపించడం, మీ ప్రేమని వాళ్ళకి చూపించడం లాంటివి చేయొద్దు. అంటే ఇక్కడ కొంతమంది ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీ person ఫీలింగ్స్ ఏంటో మీకు తెలీదు, బట్ మీ పర్సన్ని మీరు ఎక్కువగా లవ్ చేయడం అయితే జరుగుతుంది, మీ ఎమోషన్స్ని ఎక్కువగా షేర్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే మీ person వాళ్ళని వాళ్ళు వెతుక్కోవడం స్టార్ట్ చేస్తున్నారు. నేను చేసేది కరెక్టేనా, ఇక్కడున్న person అంటే మిమ్మల్ని ఎక్కువగా హోప్స్ పెంచేసి ఆ ఊహలో బతికేలా చేయడం కరెక్టేనా అనేది ఆలోచించడం స్టార్ట్ చేశారు. అండ్ వాళ్ళు చేస్తున్న మిస్టేక్స్ ఏంటి అనేది ఫైండ్ అవుట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అంటే వాళ్ళు మిస్టేక్స్ ఏమైనా చేస్తే వాటిని మీ పట్ల ఏ తప్పులు చేస్తున్నారు అనేది తెలుసుకొని వాటిని వాళ్ళే సరిచేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. I have to let you go to find myself. So me person ఏంటంటే ఇక్కడ వాళ్ళని వాళ్ళు వెతుక్కోవడం, వాళ్ళు చేస్తున్న మిస్టేక్స్ని ఫైండ్ అవుట్ చేసి వాటిని క్లియర్ చేయాలి, లైక్ వాళ్ళ సెల్ఫ్ని వాళ్ళు కాపాడుకోవాలి అని చెప్పి ట్రై చేస్తున్నారు. అంటే ఇప్పుడు నమ్మిన వాళ్ళందరూ కూడా మోసం చేయడం జరిగింది, ఇంకా మళ్ళీ నమ్మి మోసపోవడం ఎందుకు అని చెప్పి వాళ్ళంతటా వాళ్ళే ఏదైనా సరే స్టెప్ తీసుకోవాలి, నేనే చేసుకోవాలి అన్న థాట్లో అయితే ఉన్నారు. ఎవరిని కూడా ఏ హెల్ప్ అడగద్దు, ఎవరితోనూ ఏమీ చెప్పకూడదు, చాలా సీక్రెట్గా ఉండాలి, అంటే ఏ విషయంలో అయినా సరే ఎవరితోనూ షేర్ చేసుకోకూడదు అని చెప్పి మీ person ఆలోచించడం జరుగుతుంది. అండ్ చాలా సీక్రెట్గా వాళ్ళ మనసులో చాలా విషయాలు ఉన్నాయి, అది ఎవరితోనూ చెప్పుకోవాలి అనే ఆలోచన కూడా వాళ్ళు చేయట్లేదు ప్రస్తుతం. అండ్ వాళ్ళని వాళ్ళు టెస్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళ అదృష్టం ఎంతవరకు ఉంది అనేది వాళ్ళు టెస్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. And you are so different from everyone around me. So నా చుట్టూ ఉన్న వాళ్ళకన్నా నువ్వు చాలా స్పెషల్, నాతో ఉంటే నీ లైఫ్ బాగుంటుంది, బాగోదు అని అయితే నేను చెప్పలేను. బట్ నీ ఆలోచనలు ఏంటి అనేది నాకు తెలియట్లేదు. అలానే నీతో నేను నిన్ను లవ్ చేస్తున్నాను అని చెప్పి చెప్తే మళ్ళీ నువ్వు ఎలా తీసుకుంటావు అనేది నాకు తెలీదు. అండ్ ఒకవేళ మీరు ఆల్రెడీ లవ్ ఎక్స్ప్రెస్ చేస్తున్నట్లయితే మీ person మీకు ఇంకా ఎక్కువ ప్రామిసెస్ చేసి నేను కూడా నేను లవ్ చేస్తున్నానని ఒక ఆశలో బ్రతికేలా చేయాలి అని అయితే మీ person అనుకోవట్లేదు. అలానే మిమ్మల్ని కోల్పోవాలి, మిమ్మల్ని వదిలేసుకోవాలి, నువ్వు నాకు వద్దు అనే ఆలోచన అయితే మీ పర్సన్కి లేదు. సో మీ person ఏంటంటే మీరు ఒక యూనిక్ పర్సన్గా, ఒక మంచి వ్యక్తిగా అయితే మీరు మిమ్మల్ని చూడగలుగుతున్నారు. అండ్ అలాగే వాళ్ళకి మీ పైన ఎమోషన్స్ ఉన్నాయి, లవ్ ఉంది, కేరింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి. మీకు ఏమైనా అయితే వాళ్ళు అసలు సంతోషంగా ఉండలేరు. అంటే వాళ్ళకి మీకు ఏదైనా బ్యాడ్ సిచ్యువేషన్స్ వచ్చినాయి అంటే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ భయపడుతూ ఉంటారు. సో వాటిని ఎలా సాల్వ్ చేయాలి, ఎలా నేను మంచిగా చూసుకోవాలి అనే ఆలోచన వచ్చినప్పుడు వాళ్ళు చేయలేని పరిస్థితుల్లో ఉండిపోవడం వల్ల వాళ్ళకి అదొక రకమైన ఫీలింగ్ వస్తుంది. అంటే మీతో కలిసి ఉండలేని, ఏమీ చేయలేని ఒక నిస్సహాయ స్థితిలో ఉండిపోతున్నాను అన్న ఫీలింగ్ అయితే మీ పర్సన్కి వస్తుంది. ఇక్కడ మీ person మీ పట్ల చాలా లవ్ కలిగి ఉన్నారు అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళైతే రియూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. సో ఇక్కడ చాలా వరకు ప్రేమ కనిపిస్తుంది, అంటే న్యూ ఫేస్ కనిపిస్తుంది, న్యూ బిగినింగ్స్, అంటే మీతో కలిసి కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అండ్ మీ పట్ల చాలా ప్రేమ ఉంది. అది ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా మీతో షేర్ చేసుకోవాలి అనే ఆలోచన చేస్తున్నారు, కానీ వాటిని కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళని వాళ్ళు తగ్గించుకుంటున్నారు. What is the truth? ఏది నిజమో నాకు తెలియట్లేదు. అలాని నీకు అన్నీ చెప్పి అవి నిజమని కూడా నేను చెప్పలేను, అలానే అబద్ధము అని చెప్పలేను. సో కొన్ని రోజులు డిస్టెన్స్ మెయింటైన్ చేసి క్లారిటీ వచ్చాకే మాట్లాడితే బాగుంటుంది అనే ఆలోచన కూడా చేస్తున్నారు. అప్పటి వరకు దూరంగా ఉండాలి అనే ఆలోచన వస్తుంది, బట్ మీతో కలిసి ఉండాలి అనే థాట్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ దగ్గరికి రావాలి, మీతో ఉండాలి, టైం స్పెండ్ చేయాలని కోరుకుంటున్నారు. బట్ వాళ్ళకున్న సిచ్యువేషన్స్లో వాళ్ళేంటి అనేది వాళ్ళకి అర్థం కాని పరిస్థితుల్లో ఉండడం వల్ల వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఏమీ చెప్పలేకపోతున్నారు. అండ్ ఇక్కడ మెయిన్లీ వాళ్ళు సీక్రెట్స్ దాస్తున్నారు. వాళ్ళ మనసులోనే వాళ్ళు ఎక్కువగా బాధపడడం, అంటే మీతో చెప్పకుండా దాస్తున్న సీక్రెట్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి the high priestess. And చాలా భయము, ఆలోచనలు, ఇబ్బందులు వీళ్ళని చాలా భయపెడుతున్నాయి. అన్నీ మిక్స్డ్ ఆలోచనలు వస్తున్నాయి. అంటే మంచి కాదు, చెడు కాదు, అన్నీ కలిపి మిక్స్డ్గా వస్తున్నాయి. సో దానివల్ల అందరితోనూ షేర్ చేసుకుంటే మళ్ళీ ఏం జరుగుతుందో అన్న భయంతో కొంచెం అందరికీ దూరంగా ఉండాలి, అంటే కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేయాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. I long for your kiss. మీతో కమ్యూనికేట్ అవ్వాలి, మీతో రొమాంటిక్గా టైం స్పెండ్ చేయాలని అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ మీ సిచ్యువేషన్ని బేస్ చేసుకొని, అంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారో తెలియక, మీతో లవ్ ప్రపోజ్ చేయడం ఎలాగో తెలియక వాళ్ళు వాళ్ళ మనసులోనే కంట్రోల్ అవుతూ మీతో ఫిజికల్గా రొమాంటిక్గా ఉంటున్నట్టు ఊహించుకుంటున్నారు. అండ్ మీతో కలిసి లైఫ్ మంచిగా, లైక్ మీతో కలిసి ఉంటే ఎట్లా ఉంటుందో అలా వాళ్ళు కలలు కంటున్నారు, ఆ ఊహల్లో బతుకుతున్నారు. అండ్ మీతో కమ్యూనికేట్ చేయకపోయినా ఇండైరెక్ట్గా మిమ్మల్ని చూస్తూ మాట్లాడటం అయితే జరుగుతుంది. అండ్ మీతో కలిసి ఉండాలి అనుకుంటున్నారు, కానీ కాలం అంటారు కదా, కాలం ఎప్పుడు ఆ అవకాశం ఇస్తుందో అప్పుడు మాట్లాడితేనే బెటర్ అని చెప్పి వాళ్ళు మీతో ఏ విషయాన్ని చెప్పకుండా సైలెంట్గా పాటిస్తున్నారు. చాలా సైలెంట్గా ఉంటున్నారు మీతోటి. I don't want to be who I am used to be, you deserve better. So వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అర్థం కావట్లేదు, మీరు చేసినంత మంచిగా, మీరు సాధించినంత మంచిగా నేను చేయలేకపోతున్నాను, అండ్ నేనేం చేస్తున్నానో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాను. ప్రస్తుతం చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో అయితే ఉన్నారు మీ person. ఏమీ అర్థం కావట్లేదు, ఏది చేద్దామన్నా కూడా వాళ్ళకి క్లారిటీ లేదు, చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. అండ్ వాళ్ళకి సరైన గైడెన్స్ ఇచ్చే వాళ్ళు కూడా పక్కన లేకపోవడం వల్ల వాళ్ళకి ఇంకా ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ వాటిని వాళ్ళు క్లియర్ చేయాలి అని చెప్పి ఫైండ్ అవుట్ చేయడం అయితే జరుగుతుంది వాళ్ళంతటి వాళ్ళే.
I can't talk to you right now. So నీతో మాట్లాడడానికి రావాలని ఉంది, నీకు లవ్ ప్రపోజ్ చేయాలని ఉంది, లైఫ్ లాంగ్ నీతో కలిసి ఉండాలని ఉంది. రొమాంటిక్గా కూడా వాళ్ళు ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీతోటి. అంటే లస్ట్ ఫీలింగ్స్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అండ్ మీరేంటంటే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తారు మీ పర్సన్కి. అండ్ మిమ్మల్ని చూసినప్పుడు మీతో టైం స్పెండ్ చేయాలి అన్నంత ఆలోచన వస్తుంది. బట్ ఇప్పట్లో మీతో మాట్లాడలేని పరిస్థితి కనిపించడం వల్ల నేను ఇప్పట్లో మాట్లాడలేను నీతో. సో కొద్ది రోజులు డిస్టెన్స్ మెయింటైన్ చేయడమే బెటర్ అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. And no one understands me but you. నువ్వు అర్థం చేసుకున్నట్టు నన్ను ఎవరు కూడా అర్థం చేసుకోలేరు. నీతో ఉంటే ఒక మంచి ఫ్యామిలీ ఉంటుంది. లైక్ నేను పెళ్లి చేసుకున్నా లేకపోతే రీయూనియన్ అయినా నువ్వు నన్ను అర్థం చేసుకున్నట్టు ఎవరు అర్థం చేసుకోరు. ఒక విధంగా చెప్పాలంటే ఒక మంచి ఫ్యామిలీ అవుతుంది మనది. మనం లైఫ్ లాంగ్ కలిసి హ్యాపీగా ఉంటాము, లైఫ్ మంచిగా ఉంటుంది, చూసే వాళ్ళు కూడా మనల్ని మెచ్చుకునేటట్టు మనం ఉంటాము. సో అన్ని రకాలుగా మీ person ఆలోచిస్తున్నారు మీతో. అంటే లవ్ ఎక్స్ప్రెస్ చేయాలి, రొమాంటిక్గా టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, విడిపోయిన వాళ్ళైతే రీయూనియన్ అవ్వాలి, కలిసి ఉండాలని ఆలోచన చేస్తున్నారు. బట్ ఏంటంటే ఇక్కడ సిచ్యువేషన్స్ అనేవి బ్యాడ్గా ఉన్నాయి. చెప్పాలంటే ఇక్కడ గొడవలు అనేవి జరుగుతున్నాయండి. చాలా వరకు మీ పర్సన్ని మోసం చేశారు. అండ్ ఆ డిస్టర్బెన్సెస్ వల్ల వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరుగుతుంది. I wish I could be fully honest with you. నేను నీతో హానెస్ట్గా ఉండలేకపోతున్నాను, ఉండగలిగితే బాగుండు అనే ఆలోచన కూడా చేస్తున్నారు. బట్ ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో కొన్ని ఇబ్బందులు, సిచ్యువేషన్స్, బ్యాడ్ పరిస్థితులు ఉండడం వల్ల మీతో త్వరగా మాట్లాడాలి అన్న ఆలోచనని వాళ్ళే కంట్రోల్ చేసుకుంటూ త్వరగా మీకు కమ్యూనికేషన్ ఇవ్వాలి అని చూసినా కూడా ఇవ్వలేని పరిస్థితులు అయితే కనిపిస్తున్నారు. ఒకవేళ ఇవ్వాలి అని చూసినా వాళ్ళు ఆలోచించుకుంటున్నారు, వాళ్ళు చేసేది ఏంటి అనేది తెలుసుకోవాలి. అండ్ ఉన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ పర్సన్ని మోసం చేసినట్టు కనిపిస్తుంది. సో అదే గొడవల్లో వాళ్ళు ఆ సిచ్యువేషన్స్లోనే ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. సో అవి క్లియర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఫస్ట్ ఇది క్లియర్ అయిన తర్వాత మీకు కమ్యూనికేషన్ ఇవ్వాలని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ మీ పట్ల ప్రేమ అయితే కనిపిస్తుందండి. మిమ్మల్ని లవ్ చేస్తున్నారు మీ person అండ్ మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు. బట్ సిచ్యువేషన్ అనేది వాళ్ళ చేతుల్లో లేవు, వాళ్ళు హ్యాండిల్ చేసేటట్టు లేవు. వాటిని క్లియర్ చేసుకోవాలంటే టైం పడుతుంది. అవన్నీ క్లియర్ అయిన తర్వాత మీతో మాట్లాడాలని అయితే వాళ్ళు ట్రై చేస్తున్నారు. అండ్ మీకు అందరూ చెప్పిన విధంగా నేను ప్రామిస్ చేయలేను బాగా చూసుకుంటాను అని, బట్ చూసుకుంటాను మంచిగా అని చెప్పైతే మీ person అంటున్నారు. వాళ్ళ మనసులో మీతో డైరెక్ట్గా కమ్యూనికేట్ చేయకపోయినా, మీరు మెసేజ్ పెట్టినా వాళ్ళు రిప్లై ఇవ్వకపోయినా, వాళ్ళ మనసులో అయితే మీరు ఉన్నారండి, మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీరంటే ఇష్టం చూపుతున్నారు. అన్నీ సాల్వ్ చేసుకున్న తర్వాత మీ దగ్గరికి రావాలని అయితే ఎదురు చూస్తున్నారు. అండ్ మీకు లవ్ ప్రపోజ్ చేయాలని అయితే వాళ్ళు కలలు కనడం జరుగుతుంది. మీతో ఫ్యామిలీ ఎలా అయితే ఉంటుందో మ్యారేజ్ చేసుకుంటే ఆ విధంగా వాళ్ళు డ్రీమ్స్ అయితే చేస్తున్నారు. సో ఇదండి ఈరోజు రీడింగ్ వచ్చేసి. మీరంటే వాళ్ళకి ఎక్కడ లేని ప్రేమ, వాళ్ళ ఎమోషన్స్ని కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు, కానీ అవి కంట్రోల్ చేయలేనంత విధంగా మీ జ్ఞాపకాలు అనేవి మీ పర్సన్కి గుర్తొస్తున్నాయి. వాటి నుంచి ఎలా బయటపడాలో కూడా తెలియట్లేదు, బయటపడాలని అయితే కోరుకుంటున్నారు. సో మీ పర్సన్కి అయితే మీరంటే ఇష్టం ఉంది అండ్ కమ్యూనికేషన్ కూడా రావచ్చు, త్వరలోనే వస్తుంది. దానికి ఒక 1 మంత్ అయినా టైం తీసుకోవచ్చు మీ person, లేదా ఒక 8 వీక్స్ అయినా టైం పడుతుంది. ఆ తర్వాతనే మీకు ఏదో ఒకటి చెప్తారు, అంటే సిచ్యువేషన్ ఏంటి అనేది, సీక్రెట్స్ అనేది చెప్పొచ్చు. అవి చెప్పిన తర్వాత మీకు లవ్ ప్రపోజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ వచ్చేసి. ఒకవేళ మీకు రెజనేట్ అయినట్లయితే I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి. అండ్ పర్సనల్గా మీ person గురించి ఏమైనా తెలుసుకోవాలి అంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. And complete chargeable amount pay చేసి రీడింగ్స్ తీసుకోవాలి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Until then stay tuned, bye bye.